శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నేర్చుకునే క్రమంలో మనం ఇవాళ మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం నుంచి 37, 38, 39 శ్లోకాలు చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణ పరమాత్మకు నమస్కరిస్తూ 37, 38, 39 శ్లోకాలు అర్జునుని యొక్క పూర్తి మనస్ ప్రవృత్తి ఏ విధంగా ఉందో చెప్పేటువంటి శ్లోకాలు. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. ఎప్పుడైతే బంధువర్గం అంతా కనపడుతున్నారు నాకు, ఎట్లా వీళ్ళని చంపాలి, దుష్టులు, దుర్బుద్ధి కలవాళ్ళు, ఆతతాయిలు అని చెప్పి కూడా అట్లాంటి వాళ్ళని నేను సంహరిస్తే నాకు పాపమే వస్తుంది అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి అర్జునుడు ఇంకా కొంచెం ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఈ పాపంలో ఎలాంటి పాపాలు వస్తాయి అని కూడా చెప్తున్నాడు తనకు. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్. వీళ్ళంతా నాకు స్వజనులు, ఎంత కాదనుకున్నా నాకు తల్లి తోడ పుట్టినటువంటి వాళ్ళు, అంటే నా పెద్దమ్మ కలిగినటువంటి సంతానం, పెద్దనాన్న పిల్లలు వీళ్ళంతా. నా స్వజనులను చంపటం వల్ల నాకేం సంతోషం కలుగుతుంది? వీళ్ళంతా అంటే నాకు ఏం సుఖాన్ని ఇస్తుంది? నా పెద్దనాన్న ఏడుస్తుంటే, పెద్దమ్మ వాళ్ళు ఏడుస్తుంటే నాకు ఎక్కడ సంతోషం కలుగుతుంది? నా దగ్గర బంధువులు నా సంతోషాన్ని, నా విజయాన్ని ఎవరు ఆస్వాదిస్తారు అనేటువంటి బాధలో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవన్నీ అర్జునుడు ఇలా ఈ సందర్భంలో. ఇంకా ఇంకొక అడుగు ముందుకు వేసి, యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. ఇంకొక అడుగు ముందుకు వేసి చెప్తున్నాడు అర్జునుడు. యుద్ధంలో పాల్గొన్నటువంటి వాళ్ళ వల్ల యుద్ధ వీరులు చాలామంది రకరకాలైనటువంటి సైన్యం పాల్గొంటారు. అసలు వాళ్లకు నాకు కానీ నా పాలి వాళ్లతో కానీ జరిగినటువంటి ఈ సంఘర్షణలో వాళ్ళకు అసలు ఎటువంటి భాగస్వామ్యం కూడా లేదు. కేవలం రాజ్యం కోసం పోరాడాలి, రాజ్య రక్షణ కోసం మాత్రం పోరాడాలి అనేటువంటి విషయం తప్ప వాళ్ళల్లో అసలు మాకు సంబంధం లేనటువంటి వాళ్ళే పాల్గొంటారు. అలాంటి వాళ్ళు యుద్ధంలో చాలామంది ఉన్నారు. మరి అలాంటప్పుడు అసలు అకారణంగా వాళ్ళు చనిపోయినట్లయితే, ఈ సైన్యంలో అకారణంగా వీళ్ళంతా చనిపోతే ఒక్కొక్క ఇండ్లల్లో కొడుకులతో సహా వచ్చి యుద్ధంలో పాల్గొంటున్నారు. మరి కొన్ని కొన్ని కుటుంబాలే సమూలంగా నాశనం అయిపోతే వాళ్లకు కులక్షయం జరిగిపోతుంది కదా, వాళ్ళ ఇంటి వంశ వృద్ధి ఆగిపోతుంది కదా. తండ్రులు, కొడుకులు, అల్లుళ్ళు ఒక కుటుంబానికి సంబంధించి అంతా కూడా ఈ సైన్యంలో భాగస్వామ్యం అయితే ఒక వంశము అంటే ఆ సైన్యానికి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా నశించిపోతారు కదా. మరి అలాంటప్పుడు ఆ కులక్షయం జరిగితే ఆ పాపం ఎవరికి తగులుతుంది? అది నాకే తగులుతుంది కదా. వాళ్ళ కుటుంబంలో మిగిలి ఉన్నటువంటి వాళ్ళ బాధ వల్ల కలిగేటువంటి ఆ దుఃఖం ఏదైతే ఉందో ఆ దుఃఖం నా పాలిట పడుతుంది కదా, అది నాకు శాపమే అవుతుంది కదా, వాళ్ళ యొక్క బాధ అంతా కూడా నేను అనుభవించాల్సి వస్తుంది కదా అని ఎంత లోతుగా ఆలోచిస్తున్నాడంటే, ఒక యుద్ధ రంగంలో ఒక వీరుడు ఆలోచించవలసింది కాకుండా బేలతనంతో చాలా బాధతో దుష్టులను శిక్షించటం వల్ల కూడా కలిగేటువంటి బాధను అనుభవిస్తూ ఈ శ్లోకాల్లో అర్జునుడు ఆ సైన్యంలో పాల్గొనేటువంటి వారి మరణం వలన వాళ్ళ వాళ్ళ వంశాలు కూడా నశించిపోతాయి అనేటువంటి బాధతో ఈ శ్లోకాల్లో మాట్లాడుతున్నాడు అర్జునుడు. స్వస్తి.